అంటే మేము పడుకునేటప్పుడు చందమామను చూస్తాం, మిట్ట మధ్యాహ్నం మీరు రోడ్డు పైన కనిపించారు అంతే.
సరే, పొట్టుకున్న వాడేం పొడుగున్నాడు? మరి చేసేటప్పుడు పెద్ద అయితాయా? మరి చేసేటప్పుడు పెద్ద అయితాయా? నిద్రం పోదారా వాడు చేయడంట. కానీ నువ్వైనా ఓకే, వీడైనా ఓకే, ఇద్దరు ఎవరు వస్తారో చెప్పండి.
ఒక
పర్లే.
హైదరాబాద్ అమ్మాయిలు మరీ పార్చ్ అయిపోయారు మామ.
Hello, excuse me, హలో హలో, మిమ్మల్ని ఇటు రండి,
ఏమైందండి?
ఒకటి అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఇక్కడికి వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమ్మాయి జస్ట్ క్యాజువల్గా వస్తున్నాం అండి, వాకింగ్కి వస్తుంటాం అనమాట.
వాకింగా? ఈ టైంలోనా? ఇప్పుడు టైం ఎంత అయింది? 2:30 అయింది.
తిన్నది
మధ్యాహ్నము ఎవరైనా వాకింగ్ చేస్తారా? ఇలా రండి కొంచెం.
మీరే
మీరు ఇంటికాడే ఉంటారా?
లేదండి, రూమ్లో ఉంటాం.
రూమ్లో ఉంటారా? మరేం పని మధ్యాహ్నం ఇటు?
అంటే తిన్నది అరక్క అలా వాకింగ్ అన్నట్టు వస్తూ ఉంటాం.
సరదా టైం పాస్,
ఏంటి
తినింది డైజెస్ట్ అవ్వడానికి అలా వస్తుంటాం అండి వాకింగ్కి.
సరదా టైం పాస్.
వాకింగ్ వస్తూ ఉంటారా? మరి వెళ్ళేటప్పుడు ఓ డ్రింక్ అండ్ డ్రైవింగ్, ఏ బీర్ బాటిల్ పీగా ఏమంటారు, నాకు మందు తాగే అలవాటు లేదు, అట్లా పేరు చెప్తారా నాకు? మర్చిపోయా.
కింగ్ ఫిషర్ బీర్ అంటున్నారా, బ్రాందియా, వైనా?
వైన్ బ్రాందీ ఇవన్నీ ఉంటాయా? వైన్ బ్రాందీ ఇవన్నీ ఉంటాయా? మరి ఇవన్నీ ఉన్నప్పుడు మరి తాగి మీరు ఏమైనా డ్రైవింగ్ చేస్తున్నారా? ఇలా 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 ఎగేసుకుంటూ వెళ్తున్నారు.
జోవియల్ ఫ్రెండ్స్ అండి, మామూలుగా మాట్లాడుతున్నాం.
మామూలు సరదాగా టైం పాస్, టైం పాస్, మామూలుగా టైం పాస్, ఎంజాయ్.
జోవియల్గా మాట్లాడినప్పుడు మూమెంట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. అందుకని
అవునా?
వాతావరణం కూడా చల్లగా ఉంది, అందుకే సరదాగా అలా బయటకు వచ్చాం.
చల్లగా ఉందని. మరి వాతావరణంలో వర్షం వస్తుంది, చల్లటి గాలి ఉంది. ఈ సమయంలో మీకు ఏం కోరికలు రావట్లేదా? అంటే ఒక అమ్మాయితో ఏమన్నా చెయ్యాలని, ఒక అమ్మాయితోటి ఏంది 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 మీ ఇద్దరు చేసుకుంటారేంది? ఇద్దరు చేసుకుంటారేంది?
డిస్కషన్ ఇప్పటి వరకు అమ్మాయిల గురించి నడిచింది, మీరు అడిగేసరికి కనెక్ట్ అయింది అనమాట. అందుకని
బాగా ఇట్ అయిందా?
కనెక్ట్ అంటే ఆ టాపిక్లోకి వచ్చామని చెప్పి.
సరే, నేను సింగిల్గానే ఉంటున్నా, మీరు కూడా ఒంటరిగా కనిపిస్తున్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు పాపం అనిపిస్తుంది. మీ ఇద్దరు నాతోని డేటింగ్ చేస్తారా? మీ ఇద్దరు నాతోని డేటింగ్ చేస్తారా?
సడన్గా అడిగితే ఎలా అండి? మా కాలేజ్ నుంచి కూడా.
సరే దగ్గరికి రా, దగ్గరికి రా చెప్తా.
చెప్పండి.
డేటింగ్ ఇద్దరు చేస్తానంటే చెప్పు నీ రెడీ. డేటింగ్ ఇద్దరు చేస్తానంటే చెప్పు నీ రెడీ. ఏంటి ఒకరు ముక్కలు ఒకరు చూసుకుంటారు మీరు? చేస్తారా చేయరా అది చెప్పండి నాకు.
చెప్పు మామ.
గట్టిగా మాట్లాడండి, నాకేమి వినిపించట్లా.
డేటింగ్ అంటే ఆల్రెడీ మేము చూస్తున్నాం, కానీ మీరు సడన్గా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కొంచెం జర్నీ చేసి తర్వాత.
అది కాదు అబ్బాయి, ఇప్పుడు నేను కూడా వయసులో ఉన్న అమ్మాయిని, నాకు కూడా ఫీలింగ్స్ వస్తాయి, నాకు డేటింగ్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఎంతమంది అబ్బాయిలు వచ్చినా కూడా నాకు ఎవరు నచ్చట్లేదు. ఎందుకు నువ్వు చూస్తుంటే ఫిజిక్గా చాలా అందంగా, ఫిజిక్గా చాలా అందంగా, వీడు ఇంకా బాగున్నాడు అందుకోసమని. ఏంది గిచ్చుకుంటున్నారు?
బాగున్నారు అన్నారు కదా, అప్లోడ్ చేస్తున్నా.
మీరు కూడా గిచ్చుకుంటున్నారా? మరి మూడు వస్తే మీరు చేస్తారా? నువ్వేం పొడుకున్నావు, ఈ అబ్బాయి ఏం పొట్టుకున్నాడు, నువ్వేం పొడుకున్నావు, ఈ అబ్బాయి ఏం పొట్టుకున్నాడు.
ఏంటి అన్నీ డైరెక్ట్గా అడుగుతున్నా.
ఈరోజు పొద్దున్నే ఎవరు మొఖం చూసావు మామ?
నా ముఖం ఏం చూస్తుంటారు?
భోజనం చేసి మీ ముఖమే చూసామండి, వస్తున్నాం కదా. ఫస్ట్ ఇంత అందమైన అమ్మాయి ముఖం చూస్తాను మేము కూడా అనుకోలేదు. అలా నడుస్తూ ఉంటే నైట్ టైం చందమామలా కనిపించారండి మీరు.
మత్త మధ్య నీకు నేను సొంతమామలా కనబడ్డానా?
ఆ నైట్ టైం మేము పడుకునేటప్పుడు చందమామను చూస్తాం, మిట్ట మధ్యాహ్నం మీరు రోడ్డు పైన కనిపించారండి.
సరేలే,
చందమామ ఒక్కసారి రావా.
నాకు డౌటు, ఇప్పుడు దాకా అమ్మాయిలతోటి మీరు ఏమైనా చేశారా?
చిచ్చి, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అండి.
నాతోనేనా? ఇంకా పొట్టుకున్న వాడేం పొడుగున్నాడు. మరి చేసేటప్పుడు పెద్ద అయితాయా? మరి చేసేటప్పుడు పెద్ద అయితాయా?
ఏంటి మచ్చా?
ఇంకెంత పొడుగైతాయా? ఇంకెంత పొడుగైతాయా?
మీరు అంత డైరెక్ట్గా అడిగితే మేము చెప్పలేమండి, మాకు అసలే సిగ్గు.
సిగ్గా? దేనికి సిగ్గు? అరే అమ్మాయి ఇంకా చేయించుకునేది నేను, మీరెందుకు సిగ్గుపడుతున్నారు? ఏమైనా నరాల వీక్నెస్ ఏమైనా ఉందా?
ఏ ఏంటి మామ మధ్యాహ్నం మధ్యాహ్నం మనకి?
కాదండి, మీరేంటండి అన్నీ డైరెక్ట్గా ఎలా అడుగుతున్నారు రోడ్డు పైన?
అంటే నాకు అబ్బాయిలు కావాలి.
అబ్బాయిలు కావాలంటే మాట్లాడే పద్ధతి ఇది కాదండి.
ఇంకేది?
అమ్మాయి అబ్బాయి మాట్లాడుకునే విధానం వేరే ఉంటుంది.
సరే అయితే ఫోన్ నెంబర్ ఇస్తారా? ఫోన్ నొక్కి ఫోన్లు అడుగుతా, ఇవన్నీ నాకు అన్నీ కావాలి అనేసి. అని డైరెక్ట్గా అడగను, ఇంకా ఫోన్లు అన్నీ అడుగుతా.
ఆ పబ్లిక్గా ఎవరైనా చూస్తే బాగోదు కదా, కొంచెం మేము డీసెంట్.
ఎవరున్నారు ఈ తుప్పలో? ఈ తుప్పలో ఎవరున్నారు చెప్పు?
నువ్వు అంటే ఈ తుప్పలో దూరిపోయి ఆ మురికి నీళ్ళల్లో ఈదులు కొట్టుకుంటా, అవసరమైతే దాంట్లో దూకి ఆ మురికి నీళ్ళల్లో ఆనందం సుఖ సంతోషాలతోటి తేలొచ్చు పైకి, తేలొచ్చు పైకి.
జీవితంలో ఏదో అనుకున్నాను మామ నేను అవుదామని, ఎలా అంతలాగా
ఏంటి
మనోడు రెడీ ఉన్నాడండి,
అవుదామని అనుకోలేదు.
దాన్ని మన నిద్రం పోదారా వాడు చేయడంట కానీ, నిద్రం పోదారా వాడు చేయడంట కానీ.
వెళ్దాం మామ.
నువ్వు రా మామ, బలొట్టడివి.
అంటే ఇద్దరు కలిసి ఆడబెడతారు, ఇద్దరు కలిసి ఆడబెడతారు.
నాకు నాకు
కారేదాకా జారేదాకా గట్టిగా కూర్చు.
ఏడ పెడతావు మామ?
నువ్వు రా.
ఏడ పెడతావు చెప్పు.
అంటే ఏంది, ఏం పెట్టాలనుకుంటున్నారు? నేను అడిగేది ఏందో తెలుసా అసలుకి? పొడుగంటే ఏంది, పొట్టంటే ఏంది?
హైట్ తక్కువ మనోడు ఉన్నాడు.
హైట్ కాదు, పొట్టంటే ఏంటి, హైట్ అంటే ఏంది, పెట్టేది ఏంటి, వాటి గురించి మీకు ఎవరైనా తెలుసా?
మనం కొట్టుకున్నా పొడవుంటది మనం.
లేదండి, మేము అక్షరాభ్యాసం స్టార్టింగ్ లో ఉన్నాం ఇంకా.
నేను పొడుగంటేనేమో కాకరకాయ, కాకరకాయ మీనింగ్ పొట్లకాయ, అర్థమవుతుందా? పెట్టేది ఏందో తెలుసా? భోజనాలు పెడతారా నాకు అని అడుగుతున్నా. చలి పుడుతుంది కదా, నాకు ఏమైనా దుప్పట కప్పుతారా అని అడుగుతున్నా.
యా
ఏంటి మామ ఇది?
మీరు ఏమనుకుంటున్నారు?
కాదండి, ఈ మధ్యన అమ్మాయిలు కొంచెం ఫాస్ట్ అయ్యేసరికి మాట్లాడే విధానం చూస్తున్నాం కదండి.
ఏం ఫాస్ట్? మీరు నేను మాట్లాడే విధానంలో మీరు బూతులు ఎత్తుకులు ఆడుకుంటున్నారండి ఫస్ట్.
కాదు, ఇప్పుడు అంతా ఇండైరెక్ట్ ఉండిందండి.
ఏ చిచ్చి,
మీరు అలా వాడేసరికి ఆ వర్డ్స్ మైండ్లో రన్ అయ్యాయి.
ఏం రన్నింగ్ ఏం కాదు నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీరిద్దరు నాకు నచ్చినారు అండ్ మిమ్మల్ని చూస్తుంటే అంటే నచ్చినారంటే ఏ టైప్లో నచ్చినారు అనుకుంటున్నారో నాకు తెలీదు. కానీ మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోదాం అనుకుంటున్నా, కానీ మీరు ఇక్కడే ఉంటున్నారు. నేనేం చేయాలా?
మరి ఏం చేద్దామండి, ఎక్కడే తీసుకువెళ్ళాలనుకుంటున్నారు?
రూమ్లోకి ఓయోలోకి, రూమ్లోకి ఓయోలోకి.
ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు ఒక్కసారి.
ఏంటి మామ?
ఈ రోజు నా జాతకం చేయించుకున్నాను నేను, ఏదో లెక్క వస్తుంది అనుకున్నాను నేను.
ఏం తలకాయలు ఊపుకుంటున్నారు ఇద్దరు? నువ్వైనా ఓకే, వీడైనా ఓకే, ఇద్దరు ఎవరు వస్తారో చెప్పండి.
కాదండి, ఒక
ఇరుక్కుపో హత్తుకొని వీర వీర.
వద్దండి.
చెప్పు. కాదు, ఎందుకు ఇద్దరు గుసగుసలు ఆడుకుంటున్నారు? నాతో చేసేదానికి ఏమవుతుంది?
కాదండి, మీరు అలా డైరెక్ట్గా మాట్లాడకండి, మాకే ఏదో ఇబ్బందిగా ఉంది.
డేడ్ వచ్చేసి
ఎప్పుడు అమ్మాయితో ఇలా మాట్లాడలేము.
జెల్సీ వస్తుంది మాకు కూడా, జెల్సీ వస్తుంది, జెల్సీ వస్తుంది.
ఏమొస్తుంది? ఏంది నీతో నేను చేస్తున్నానని వాడికి చేయట్లేదనా?
రే కామెడీ ఏంటి, ఇలా అమ్మాయి ఎవరైనా వచ్చి అలా మాట్లాడితే ఏమనుకుంటావు నువ్వు?
అది కాదు మచ్చా, వస్తుందిలే.
మనకెంత బ్యాడ్ నేమ్ వస్తుంది.
నువ్వు ఇది చేయి నేను చెప్తా.
తను మూమెంట్స్ చూస్తే ఎలా వస్తుంది?
ఆ తల్లి ఎక్కడ మల్లెపూలు పెడతావా? ఆ తల్లి ఎక్కడ మల్లెపూలు పెడతావా?
ఏమంటున్నారండి మీరు? మా పని మీద ఏదో మేము నడుచుకుంటూ వెళ్తుంటే
సరే మల్లెపూలు వద్దు, కానీ ఇప్పుడు నీతో నేను మూవ్ అవ్వాలనుకుంటున్నా. ఈ రెండు చేతులు ఎడబెట్టి ఆ తల్లిలో పేలు వదులు.
చెయ్యొదలండి, మీరు చెయ్యొదలండి మాకు వేరే పని ఉందండి, మేము వెళ్తుంటే మధ్యలో ఆపి ఆపి
వదులుతా వదులుతా. అంటే అంటే కొట్టుకునే పనా? అంటే కొట్టుకునే పనా?
సందోన రోలెక్కి దంచంగా బావా సెన్ను.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కొట్టుకునే పని అంటే ఏంటో తెలుసా?
మీరన్నీ ఇండైరెక్ట్ మాట్లాడద్దు, ఓకేనా?
మాట్లాడను.
ఏదో మేమేదో మాట్లాడుతుంటే దానికి వేరేగా
చూడరా మీ ఫ్రెండ్ ఎంత సీరియస్ అవుతున్నాడో.
కాదు కాదు మచ్చా, మన పని మీద మనం వెళ్తుంటే మరి చెప్పురా,
నువ్వు ఏదంటే అదే మామ, నువ్వు ఏదంటే అదే,
అంటే నేను అరే ఇప్పుడు దాకా
నువ్వు కామెడీగా అనొద్దు. మనం పని మీద మనం చూస్తున్నాం, అమ్మాయి వచ్చి ఇండైరెక్ట్గా ఏవేవో మాట్లాడుతుంటే
హలో ఎక్స్క్యూజ్ మీ, నీకు నేను లైన్ వేస్తున్నానని మీ వాడికి జెల్సీ వచ్చింది.
ఏం లైన్ వేస్తున్నారా? ఇందాటి నుంచి ఆడుకుంటుంది రమ్మంత,
నువ్వు ఏదంటే అదే మామ,
లేదు
అర్థమవుతుందా?
నువ్వు ఏదంటే అదే.
అంటే ఏదంటే అంటే మీరు ఒకటేనా? నేను ఒక్కదాని ఒకటే కదా.
కాదండి, మీకేం కావాలో చెప్పండి.
సరే నీ రూమ్ లోకి నేను వస్తా, నాకు అదే కావాలి, ఇస్తావా?
ఇంకా డైరెక్టర్గా
మీరు అదే అనేసి ఇంకోటి ఏదో ఇండైరెక్ట్గా మాట్లాడతారు. మెయిన్ మీ పర్పస్ ఏంటి, మీరు ఆపింది దేని గురించి అది చెప్పండి. మాకు వేరే పని ఉంది, వెళ్ళాలి మేము.
మాకు బోల్ పళ్ళు ఉన్నాయి మళ్ళీని.
అంటే నేను అడగాల్సిన అడగాల? అడిగేస్తా మరి, మీరు నాకు ఆన్సర్ చెప్పాలి మరి. చెప్తారా?
చెప్పండి చెప్పండి.
చెప్తారా?
ఈసారి
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్తా.
ఇండైరెక్ట్గా మాత్రం అడగద్దు, ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా మాట్లాడండి.
సరే మీకు నేను ఒక చిన్న సామెత అవుతా, ఆ సామెతకి మీరు ఆన్సర్ చెప్తే మీరు వెళ్ళొచ్చు.
చెప్పండి.
అంటే ఆ సామెత నేను గూగుల్లో కొట్టినా కూడా దొరకట్లా.
చెప్పండి.
అబ్బాయిలకి అర్ధరాత్రి మంచి 2:30 గంటలకి మూడు వస్తే వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు ఆన్సర్ చెప్తే నేను వెళ్ళిపోతా. నీకు పైపెచ్చు 1000 రూపాయలు కూడా పే చేస్తా, 1000 కాకపోతే 2000 కూడా పే చేస్తా నేను, ఇబ్బంది లేదు.
వరల్డ్ టూర్కి వెళ్తానండి అంతే. వరల్డ్ టూర్కి వెళ్తానండి అంతే. వరల్డ్ టూర్
వాల్ టూర్ అంటే
ప్రపంచం మొత్తం తిరగడానికి వెళ్తారు.
నేను మూడు వస్తే తిరగడానికి వెళ్తారా?
వరల్డ్ టూర్ రూమ్లోనే ఉండి వరల్డ్ టూర్
అలా కాదు.
నేనైతే IT
వేస్తామండి.
ఆహా,
సిటీ వెళ్తాను. నేనైతే
బ్రెజిల్, స్పెయిన్, మనకి ఇటలీ Italy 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 country
ఇడ్లీనా? Italy mini కంట్రీనా? అక్కడికి ఎందుకు వెళ్తారు?
వెళ్ళమండి, మా మైండ్ వెళ్ళిపోద్ది అక్కడికి.
నీ మైండ్ అక్కడికి వెళ్ళిపోద్దా? అంటే ఏం చేసుకోరా అంటే దాని ఆన్సర్ అది కరెక్ట్ కాదు, నువ్వన్నా చెప్పు, నీకు 3000 కొడతా.
కాదండి, ఒక అమ్మాయి ఇలా అడిగితే అబ్బాయిలు డైరెక్ట్గా చెప్పడానికి అది బాగోదండి డిస్కషన్.
నేనైతే కృష్ణానగర్ వెళ్తాను. నేనైతే
మా పని మీద మేము వెళ్తున్నాం, మమ్మల్ని వదిలేయండి, ఇలా టైం పాస్ ఎవరాలు మాతో నడవండి. సారీ.
సారీ వద్దండి, చెప్పండి. నేను కావాలంటే నీ దాకా వస్తుందా?
మంచి శాంతి వచ్చింది మామ, మంచి శాంతి వచ్చింది మామ.
ఛాన్స్ ఏంట్రా, వేరే పని మీద వెళ్తున్నా.
డబ్బులు ఇస్తానండి, మీకేం కావాలో చెప్పు. బైక్ కావాలా, కార్ కావాలా, మీకేం కావాలో నేను ఇస్తాను.
ఆల్రెడీ 2:30 అయింది, టైం అవుతుంది. మనం ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటే అక్కడ మిస్ అయిపోతాం. పద.
నేను వెళ్ళిపోతున్నారా?
ఏంటండి మీరు అరగంట నుంచి సాగొడుతున్నారు ఇక్కడ.
సావ తెంగట్లేదు కానీ యాక్చువల్లీ ఇది ఎందుకు అడిగాను తెలుసా, అబ్బాయిలకి మూడు వస్తే ఎందుకు కొట్టుకుంటారా అని చెప్పి నేను ఎందుకు అడిగాను తెలుసా? అసలు నన్ను ఎక్కడన్నా మీరు చూసారా? యాక్చువల్లీ
చూసావా మామ
ఇదే ఫస్ట్ టైం రాత్రి నేను కల్లోకి
నేను యాక్టర్ని,
యాక్టరా?
ఏదనుకున్నాను నేను.
ప్రాంక్ వీడియోలు తీసుకుంటాను నేను.
ప్రాంక్ వీడియో అంటారా అమ్మా? ఎవడైనా చూస్తే ఏమనుకుంటారా మన గురించి?
అలా గుంపు చెట్లలో పెట్టిన కెమెరా అది తెలుసుకోకుండా.
నీ ఎర్రి పట్టు.